చేయలేకంటారు. మీ యాభై. నెక్స్ట్.
ఒరే, రంగేసింది ఎలా? రంగేసింది ఎప్పుడు?
పాతిక రౌండ్లు. 24 వద్దు.
ఇప్పుడు ఈ సైడ్ ఉండే వాళ్ళు మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. ఈ సైడ్ వాళ్ళు మొత్తం బయటికి వెళ్ళిపోవాలి.
పాటలు పెట్టమన్నా.
హలో.
అన్నా? యాడున్నావునా? యాడున్నావు?
పడ్డాడా? ఎవరు?
నెక్స్ట్, నెక్స్ట్ మనయే, నెక్స్ట్, నెక్స్ట్ చూడు. లైవ్ అయిపోయింది.
డిపార్ట్మెంట్.
7 మంది సరిపోయిందండి. జీవనమూర్తి స్వామి వారి ఆశ్రతో కాండ్ర రంగనాయకులు గారు, అనంపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా చెత్త. జాగ్రత్త హరీష్. అబ్బో ఆహా కేక
రే అవతలి పోతలే పెద్ద.
ఆహా కేవో కేక. ఆహా మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి 21 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 21 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. కాండ్ర రంగనాయకులు గారు, అనంపల్లి, రాచర్ల మండల, ప్రకాశం జిల్లా జట్ట ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి జతగా తోటల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, ఎక్కడపల్లి.
2 గంటల
ఆహా
2 గంటల గొంతు తగిలించేది.
అయ్యా అవుటర్స్ ఎవరు పోవద్దు. ఫస్ట్ ఎవరుంటారో టీం సభ్యులు 7 మంది, చివరి సెకండ్ వరకు కూడా 7 మంది ఉండాలి. కొత్త వారు బయటికి రావద్దు, ఎవరు కూడా టీం సభ్యులు మారకుండా ఉండాలి, అదే రూల్స్. ఆహాహా అదే సిక్స్లు పెట్టాలి. ఆహాహా ఆహా కేవో కేక. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, మరి క్రమశిక్షణ పాటించాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో నిమిషం 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాండ్ర రంగనాయకులు గారు, అన్నంపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఆహా! కేక! మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 29 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 29 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. ఆహా! కేక! ఒక చేతితో మళ్ళీ, ఒక చేతితో అవకాశ దూరంగా ఉండాలి. క్రమశిక్షణ పాటించాలి. హా! ఆహా! కేక! రెడీగా ఉండాలండి. 8వ నెంబర్ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు 8వ జతగా రెడీగా ఉండాలి. ఆహా!
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో 2 నిమిషాల 35 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. కాండ్ర రంగనాయకులు గారు, అన్నంపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక, ఆహా! అబ్బో! ఆహా! కేక, ఆహా! పాదాలు గమనించుకోవాలి. ఆహా!
బెదిరించురు. బెదిరించురు. అంతేలే.
ఆహా! కేక, ఆహా! కేక!
5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు ఉన్నది. బయలుదేరి రావాలండి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారు రావాలి. ఆటోస్ దూరంగా ఉండాలి. ఇంకా అయ్యా, ఏమయ్యా నరసింహ క్లాసా? ఇంకా 4.5 నిమిషం సమయం ఉన్న.